గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో జీపీఓ సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో గ్రామ పరిపాలన ఆఫీసర్ సంబంధించినటువంటి రెండు విడతలకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ గతంలో ప్రభుత్వం నిర్వహించింది కదా. సో మొత్తము రెండు విడతలుగా నిర్వహించినటువంటి పాత విఆర్ఓ విఆర్ఏలకు సెప్టెంబర్ 5వ తారీఖున ఇక్కడ అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తారనేసి ఇక్కడ ప్రభుత్వం ఇక్కడ నోటిఫికేషన్ అయితే ఒక జారీ చేయడం జరిగింది. సో సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఉండబోతుందండి. అయితే ఇప్పుడు చూడొచ్చు సార్, మనకు జీపీఓలో ప్రజెంట్ ఉన్నటువంటి ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే 5950 ఖాళీలు అయితే ఉన్నాయండి ప్రజెంట్. సో ప్రభుత్వము ఖచ్చితంగా ఇది భర్తీ చేయాలనేసి కూడా సూచిస్తుంది. అదేవిధంగా ప్రతి గ్రామంలో గ్రామ పరిపాలన ఆఫీసర్ ఉండే విధంగా చర్యలు కూడా తీసుకుంటామనేసి కూడా సో రీసెంట్గా మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ప్రతి గ్రామంలో మరి జీపీఓలు కావాలనేసి మరి ప్రభుత్వము భావిస్తుంది కాబట్టి ఖచ్చితంగా 5950 ఖాళీలను భర్తీ చేసే దిశగా ప్రభుత్వము భావిస్తుందండి. సో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు జాబ్ క్యాలెండర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో సో జీపీఓకు ప్రిపేర్ అవ్వాలనుకుంటే మీకు రెండు పేపర్స్ ఉండడం జరుగుతుంది. ఫస్ట్ పేపర్ వచ్చేసి జనరల్ స్టడీస్ పేపరు, రెండో పేపర్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు సార్, మనకు భూమి సంబంధించినటువంటి భూ రెవెన్యూ చట్టాలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి యాక్ట్ సంబంధించినటువంటి చదువుకోవాల్సి ఉంటుందన్నమాట. మొత్తము కనుక చూసుకున్నట్లయితే 300 మార్క్స్ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది sir. First paper 150 marks, second paper 150 marks. ఇప్పుడు సెప్టెంబర్ 5న ఎవరైతే పాత విఆర్ఓ విఆర్ఏలు ఉన్నారో వాళ్ళకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చేసి వాళ్లకు మిగిలినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో, ఏదైతే 5955 ఖాళీలు ఉన్నాయో ఈ 5955ను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన, ప్రత్యక్ష ప్రాతిపదికన అపాయింట్మెంట్ ఈ యొక్క నిరుద్యోగులతో భర్తీ చేయాలనేసి సూచిస్తున్నారు. ఈ అపాయింట్మెంట్ లెటర్స్ అయిపోయిన తర్వాత నిరుద్యోగులతో డైరెక్ట్ రిక్రూట్మెంట్తో భర్తీ చేద్దామనేసి కూడా ప్రభుత్వం భావిస్తుందండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా చాలామంది అడిగేటటువంటి క్వశ్చన్ ఏంటిదంటే, సార్ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లోనే ఉన్నదండి. ఈ జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వము రీషెడ్యూల్ చేస్తున్నారు. ఈ రీషెడ్యూల్ చేసి మళ్ళీ భర్తీ చేయాలనేసి కూడా నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఖచ్చితంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు నవంబర్ 6 డిసెంబర్లో నుంచే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో ప్రజెంటు ఏదైతే రాష్ట్రంలో జరిగేటటువంటి పరిణామ క్రమాలు కనుక చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి సార్ అయినా సరే, అటు డిప్యూటీ సీఎం అయినా సరే, మరి ఈ 6 నెలల్లోనే దాదాపుగా 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ప్రకటించడంతో సో నిరుద్యోగులు ఇక్కడ ఒక ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు. సో చూడాలి సార్, ఖచ్చితంగా మరి నోటిఫికేషన్ అనేది యథావిధిగా ఉండాలనేసి. సో ప్రతి నిరుద్యోగులు కోరుకునేది ఏంటిదంటే జాబ్ క్యాలెండర్ అమలు చేయాలనేసి. సో గతంలో ఎప్పుడో అసెంబ్లీలో ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ను ఇప్పుడు వరకు భర్తీ కాలేదు. సో ఈ యొక్క జాబ్ క్యాలెండర్ వస్తే మరి నిరుద్యోగులు ఒక అవకాశం ఇచ్చినట్లుగా అవుతారు. సో నెక్స్ట్ సంబంధించినటువంటి ఈ జాబ్ క్యాలెండర్లో కనుక చూస్తున్నట్లయితే మనకు ప్రధానంగా వచ్చేసి గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చే ప్రస్తుత యొక్క సూచనలు ఉన్నాయి. గ్రూప్ 1 వచ్చే పరిస్థితి, ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి. ఇక నెక్స్ట్ గ్రూప్ 2 నోటిఫికేషన్, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, మరి నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకు డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్, లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్, జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్, సో ఇలా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్. సో ఇలా మనకు వరుస క్రమంలో వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.